నేటి దేవుని యొక్క గ్రంథం నుండి మనం ఆలోచన చేస్తున్నాం, దేవుని అనుసరించడం ఎలాగని. దేవుని అనుసరించేటువంటి విషయాల్లో మనము దేవునికి కానుక ఇచ్చుట ద్వారా కానీ, లేదా దేవునికి స్తుతియాగం కలిగినట్లుగా ఏదో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంట ద్వారా కానీ, లేకపోతే ఇతరులకు సహాయం చేయటం ద్వారా కానీ, ఇవన్నీ కూడా దేవుని అనుసరించుచున్నావు అనే దానిని వ్యక్తపరచవు. బైబిల్ గ్రంథంలో ఇవేవి కూడా నువ్వు దేవుని అనుసరించేవాడు అయితే నువ్వు ఇలా చేయని చెప్పలేదు. నువ్వు దేవుణ్ణి అనుసరించేవాడవై ఉండాలంటే నువ్వు ఏం చేయాలో చెప్పాడు. నువ్వు అలా చేస్తే ఇవన్నీ నువ్వు చేస్తావు. ఏది ఇతరులకు ఇవ్వడం కావచ్చు, అవసరతలు ఉన్న వారికి సహాయం చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా తదుపరి వచ్చేటువంటి పరిస్థితులు అన్నమాట. అంటే నువ్వు దేవుని యందు ఉంచేటువంటి విశ్వాసాన్ని బట్టి నీ జీవితంలో సంభవిస్తూ ఉంటాయి. కనుక క్రైస్తవుల్లోకి వచ్చి ఏదో చేసేయాలనేటువంటి ఆతృత కంటే క్రైస్తవ్యాన్ని స్వీకరించిన తర్వాత దేవుని ఎదుట నిన్ను నువ్వు కనపరుచుకోవటానికి శ్రద్ధ చూపించాలి. మనందరికీ కూడా ఒకలాంటి ఆసక్తి ఉంటుంది, నేను దేవునిలోనికి వచ్చిన తర్వాత అలా చేసేయాలి, ఇలా చేసేయాలి, పేదవాళ్ళని ఆదుకోవాలి. చూడండి, రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళు చెప్తారు కదా ప్రారంభంలో, అలాగే దేవుని దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా అలాగే అనుకుంటారు. ఇప్పుడు నీ డ్యూటీ ఇతరులకు సహాయం చేయటము, లేకపోతే ఇతరులకి ఆసరాగా ఉండటము, లేకపోతే ఇంకోటి ఏదో చేయటం కాదు. ఇవన్నీ చేయాల్సినవే, కానీ ముందు అది కాదు నువ్వు చేయాల్సింది. ముందు నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ ఆత్మను దేవుని యొద్ద సక్రమముగా ఉంచటం. అది చేయాలి ముందు. అది చేసిన తర్వాత అది సక్రమంగా ఉంటే ఆటోమేటిక్గా దాని పనులు అది చేసుకుంటూ వెళ్తుంది. అంటే ఇతరుల యొక్క ప్రయోజనాన్ని అపేక్షించకుండా కార్యక్రమాలు జరుగుతుంటాయి. అంటే ఏ విధమైనటువంటి ఏమంటారు ఈ ప్రగల్భాలు పలికేటువంటి పరిస్థితిని నువ్వు తెచ్చుకోవు. దానికదే నీ జీవితం ద్వారా కొన్ని పనులు జరిగిపోతుంటాయి దేవుని యొక్క నామ మహిమార్థమే. అందుకని ముందుగా దేవుణ్ణి అనుసరించేవాడు ఏమేమి లక్షణాలు కలిగి ఉండాలనే దాని గురించి మనం ఆలోచన చేస్తున్నాం. ముఖ్యంగా గత కొన్ని దినాలుగా పగ, ప్రతీకారము, ద్వేషం వీటిని గురించి మనం నేర్చుకుంటున్నాం. అవి కలిగి ఉండకూడదు, అవి జీవితంలో ఏ కోసాన కూడా ఉండకూడదని మనం అధ్యయనం చేయటం జరుగుతుంది. నిన్నటి దినాన్ని యోబు యొక్క జీవితం ద్వారా మనం పరిశీలన చేయటం జరిగింది. నిన్నటి దినాన్ని ఎక్కువసేపు వాటిని గురించి ధ్యానించాం కాబట్టి నేను క్లుప్తంగా కొన్ని విషయాలు గడిచిన దినంలో ఉన్నటువంటి సంగతులు మీకు తెలియజేస్తాను.
యోబు తన కుటుంబము అతని ఎదురుగా నాశనం అవుతున్నా, అతని ఆస్తి నాశనం అవుతున్నా, అతని యొక్క పశు సంపద నాశనం అవుతున్నా, అతని యొక్క ఆధారమైనటువంటి ప్రతిదీ కూడా నాశనం అవుతున్నా, ఎవరి మీద కూడా పగ తీర్చుకోలేదు. ఎవరు దాడి చేసి వారి యొక్క సంపదను కొల్లగొడుతున్నారో ఎవరికి తెలుసు? యోబుకి తెలుసు. ఎందుకంటే వారి యొక్క పని వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది, ఇదిగో నేను ఒక్కడినే మిగిలాను, పలానా వాళ్ళు వచ్చి ఇలా జరిగింది, ఇదిగో నేను ఒక్కడిని అంటే యోబుకి కలిగినటువంటి నష్టము ఎవరి ద్వారా సంప్రాప్తమైందో తెలుసు. అందుకని యోబు చాలా జాగ్రత్తగా దేవుని యొక్క అడుగు జాడల్లో నడవటానికి ఇష్టత చూపించాడు. అతను త్వరపడలేదు. ఎవడ్రా మన ఇంటి మీదకి వచ్చాడని కర్రేసుకుని బయలుదేరలేదు. లేకపోతే ఇంకా ఏదన్నా దౌర్భాగ్యమైనటువంటి ఈ లోక మర్యాద చొప్పున జరిగించేటువంటి పనుల గురించి ఆలోచించాడు. అంతా పోతుంటే కళ్ళ ముందు అంతా చూసి ఆనందంగా దేవుని యొక్క సన్నిధిలో మోకరించి ఏమని చేస్తున్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవాకు స్తుతి కలుగును గాక. అమ్మో, ఈ మాట మన నోటంట ఏదైనా నష్టం కలిగినప్పుడు వస్తుందా? మేలు జరిగితే మటుకు చాలా గొప్పగా ఉంటుంది. మేలు జరిగితే అడిగినోడికి అడగనోడికి అందరికీ చెప్తాం. అదే ఏదన్నా దురదృష్టవశాత్తు మన ఇంటికి ఏదైనా సంభవించింది అనుకో, దాని పద్ధతి ఇంకోలాగా ఉంటుంది. అంటే క్రైస్తవం అంత మనుషుల్లో సరైనటువంటి దృక్పథం గ్రంథము ద్వారా కలుగు చేసుకోకపోవడం వల్ల ఈ చెడు స్వభావాన్ని నేర్పిస్తుంది. అంటే ఇప్పుడున్నటువంటి క్రైస్తవులుగా చలామణి అవుతున్నటువంటి వారు నేర్పుతున్నటువంటి విద్యలు ఇవన్నీ గ్రంథంతో పని లేదనమాట. అందుకనే వెళ్తారు వస్తారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ప్రార్థన చూసారు లేదా? ముగింపు ప్రార్థనకి ముందు వచ్చేసే వాళ్ళు ఉంటారు, ముగింపు ప్రార్థన మధ్యలో చేసే వాళ్ళు ఉంటారు, ప్రార్థన ఆమె అనగానే పారిపోయి చేసే వాళ్ళు ఉంటారు, ప్రార్థన స్టార్ట్ అయిన తర్వాత పాటలు పాడే వాళ్ళు వెళ్ళి ఉంటారు, పాటలు పాడుతున్నప్పుడు వెళ్ళే వాళ్ళు ఉంటారు, పాటలు అయ్యాక వెళ్ళే వాళ్ళు ఉంటారు, ప్రసంగం మొదలెట్టాక ప్రసంగం మధ్యలో వెళ్ళేవాళ్ళు, ప్రభు వల్ల పాలు పొందడానికి అప్పుడే వెళ్ళేవాళ్ళు, కానుకలు ఇవ్వటానికి మాత్రం అప్పుడే వెళ్ళేవాళ్ళు. అబ్బో అంత విచిత్ర విచిత్రమైనటువంటి మనుషులందరూ కూడా ఎక్కడ మనం అన్ని ఏళ్ళు ఎత్తి అన్యుల మీద చూపిస్తున్నాం. వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు, వాళ్ళు చేసేది ఏదో కరెక్ట్గానే చేసుకుంటున్నారు. అది వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ బొమ్మకి ఏది కావాలంటే చేసుకుంటారు, దాని గొడవ మనకు అనవసరం. మరి నీ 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 దేవుడు నిజమైన దేవుడు అని నువ్వు అంటున్నప్పుడు వాళ్ళు కూడా మనల్ని ప్రశ్నించేది, ఏలు పెట్టి చూపించేది అదే.
చూడండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. చెట్టులు మిమ్మల్ని చేర్చవు, పుట్టలు మిమ్మల్ని పిలువవు అని ఒక కీర్తన చక్కగా ఒక మంచి మాట చెప్పబడింది. అంటే అది గ్రంథంలో పేర్కోబడినటువంటి మాటలే. అంటే చెట్టు దొంగ ఒక్కొక్కడు ఒక్కోలా వాడతాడు. ఏంటిది, కొంతమంది వంట చెరుకు వాడతారు, మిగిలింది ఇంకో దానికి వాడతారు. అలాగా నువ్వు వాటి వాటి పరిమాణంలో వాటి ప్రకారం వాడబడిన తర్వాత ఇంటికి కానీ ఇతర పనులకు కానీ వాడబడిన తర్వాత మిగిలింది ఏదో ఉంటే ఎవరొకరు దానితో బొమ్మ తయారు చేసుకుంటారు. సో ఒక చెట్టు అన్ని రకాలుగా ఉపయోగించబడుతుంది. చివరికి ఏం చేయబడుతుంది? బొమ్మగా మార్చబడి అది దేవత అని చెప్పబడుతుంది. సో మనం ఇప్పుడు ఏమంటామంటే అదిగో విగ్రహారాధన, చెట్లు పూజిస్తున్నారు, చెట్ల కింద వేస్తున్నారు, చెట్లకు బొట్లు పెడుతున్నారు. వాళ్ళు కూడా నీకెందుకు కదా, వాళ్ళు చేసేది చేస్తారు, వాళ్ళ పని వాళ్ళదే. అన్ని వాళ్ళని చెప్పుకోమనలేదు. సంఘముగా కూడినటువంటి నువ్వేం చేస్తున్నావు? సో మనం కూడా ఏం చేస్తున్నారు, మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది జాయిన్ అయ్యి ఓ చెట్టుని తెచ్చుకుని దానికి ఒక క్రిస్మస్ చెట్టు అంటాం, దానికేమో లైటింగ్లు పెడతాం, దానికేమో ఒక ముసలోడిని పాడేయడం, దానికేమో ఇంకా గిఫ్ట్లు అవి గట్టా పెడతాం, ఇంకా ఏదో మనకి ఇంకా చేతికి ఎన్ని వంకర్లు ఉంటే అన్ని వంకర్లు అక్కడ కనపరుస్తూ ఉంటాం కదా. మనసులో వంకర్లు ఉంటే ఆ వంకర్లను బట్టి ప్రవర్తిస్తూ ఉంటాం. గ్రంథంతో పని లేదు. ఇక ఇన్ని అయిపోయిన తర్వాత అదేదో మట్టలు అని చెప్పి మట్ల ఆదివారం, తట్ల ఆదివారం, బుట్టల ఆదివారం అని ఏదో పెట్టారు. ఏ మట్టుకు తిరుగుతారు? చెట్టు కొమ్మలు అట్టు తిరుగుతారు. మరి వాళ్ళు తిరిగారు అలాగా? వాళ్ళు చెప్పింది ఏంటి? దావీదు కుమారుడు రాజుగా వచ్చున్నాడు కాబట్టి ఆయనకు జయము కలగాలని వారు స్తుతిస్తున్నారు. అంతే. వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ ఎట్టుకుని తిరగలేదు. అవి శుభసూచకంగా ఒలీవ కొమ్మలు అన్నీ కూడా కాదు. మనకి ఈత కొమ్మ దొరికితే ఈత కొమ్మ పట్టుకొచ్చి, ఇంకోటి ఏదో కొమ్మ దొరికితే, ఏది దొరకకపోతే నేరేడు కొమ్మ పట్టుకొచ్చి, ఇవన్నీ చెట్లు పెట్టుకుని ఎవరు చెప్పారు అంటే వాళ్ళకేమో చెట్టు పని లేదు, వాళ్ళు చెట్టు పూజించకూడదు, వాళ్ళు చెట్టును పూజిస్తే వాళ్ళు విగ్రహారాధకులు. మరి నువ్వు చేసేది ఏంటి? నువ్వు చేసేది కూడా అదే కదా. దాన్ని అట్టుకుని ఊరేగుతూ, దాన్ని ఎగరేసుకుంటూ వెళ్తూ, దానికి లైటింగ్లు పెట్టుకుని తిరుగుతూ ఏమవుతుంది? వాళ్ళు చేసేది నువ్వు చేసేదానికి పెద్ద తేడా ఏమి ఉండట్లేదు. అంటే ఇవన్నీ కూడా మనం ఆలోచించాం. మన బుద్ధి అలా ఉండదు. నేను ప్రార్థనకి వెళ్తున్నాను, వస్తున్నాను, భోజనాలు అవి జరుగుతున్నాడు, నేను అందరూ పార్టిసిపేట్ చేస్తున్నాను, చేయట్లేదు, లేకపోతే డ్యాన్స్ కార్యక్రమాలు జరుగుతుంటే అందులో నేను పాల్గొంటున్నానా లేదా, ఇవే. లేకపోతే ఇంకేదన్నా డెకరేషన్ కార్యక్రమం ఉంటే అందులో పాల్గొ, ఇవన్నీ ఆవిడకి కావాలి.
నువ్వు క్రైస్తవుడు అయితే నీ ఆత్మ సంబంధమైన జీవితాన్ని కాపాడుకోవడానికి నువ్వేం చేస్తున్నావు? వ్యక్తిగతంగా నువ్వేం చేస్తున్నావు? సంఘంగా కాదు, నువ్వు వ్యక్తిగతంగా నువ్వేం చేస్తున్నావు? సో ఇలాగ ఎన్నో ఉన్నాయి మనం చేసేటువంటి పనులు దేవుని యొక్క వాక్యానికి విరుద్ధముగా క్రైస్తవం పేరు మీద ఎన్నో ఆచరించేటువంటి మనుషులు ఇంకా అలా పెరుగుతున్నారు తప్ప ఎవరు కూడా కనీసం గ్రంథం తెరిచి అబ్బో ఇలా గ్రంథంలో ఇలా వ్రాయబడింది, దీన్ని ఎందుకు మనం చేయాలి, ఏమయ్యా నువ్వు ఎందుకు ఇలా బోధిస్తున్నావు అని అడిగేవాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే మనకెందుకు అన్నట్టుగా. సో ఇవన్నీ కూడా తీర్పు దినాన్ని లెక్కలోనికి వస్తాయి. ఇవన్నీ కూడా తీర్పు దినాన్ని లెక్కలోనికి వస్తాయి. అందుకనే మనం నేర్చుకుంటుంది ఏంటంటే, మన పని ఏంటంటే మన యొక్క జీవితాల్లో పగ అనేది రానివ్వకుండా, ద్వేషం అనేది రానివ్వకుండా, ప్రతీకారము చేయాలనేటువంటి తలంపు రానివ్వకుండా మనం కాపాడుకోవడం. సో ఇప్పుడు మనం ఇతరులను చూస్తే మనకు వస్తూ ఉంటది, అబ్బా ఆడు చూడు ఎలా చేస్తున్నాడు అని చెప్పి పచ్చి బూతులాడతాడు, చెట్టుని చేస్తాడు, పుట్టని చేస్తాడు, ఆయన చేస్తాడు, దీన్ని చేస్తాడు, మరి నువ్వు చేసేదే. సో అలాగే మనుషుడు ఇతరుల కోసం ఆలోచించడం వల్ల ఏం జరుగుతుందని అంటే ఈ పగ, ప్రతీకారం, ద్వేషం అన్నీ వస్తాయి. అదే నీ కోసం నువ్వే ఆలోచన చేసుకున్నావు అనుకో, సమస్య ఏముంటది? నీ తప్పుల గురించి నువ్వు ఇంకోటిని తిట్టలేవు కదా, నువ్వు చేసేటువంటి పిచ్చి పనులకు ఇంకోళ్ళని అనలేవు కదా. సో అందుకని ఎవరికి వారే ఆత్మ విమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే ఆత్మ విమర్శ చేసుకున్నామో మనలో ఉన్నటువంటి తప్పిదములు మన్నించబడటానికి అవకాశం ఏర్పడుతుంది. అందుకనే ప్రభు చెప్పినటువంటి మాటలు మనం చాలా జాగ్రత్తగా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పాత నిబంధన గ్రంథాన్ని మనం పరిశీలన చేసినప్పుడు నహూము గ్రంథంలో 1వ అధ్యాయాన్ని చూస్తే నహూము ప్రవక్తకి దేవుని యొక్క సందేశం అందించబడింది. ఏమనంటే, దేవుడు దీర్ఘశాంతము కలిగిన వాడై ఉన్నాడు, ఆయన మహాబలము కలిగిన వాడై ఉన్నాడు, దోషుల్ని ఎప్పటికీ కూడా ఆయన నిర్దోషులుగా ఎంచడం అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ప్రతీకారము చేయు దేవుడు ఆయనే. ఎందుకని అంటే దోషులు దోషులుగానే చూస్తాడు ఆయన, నిర్దోషుల్ని నిర్దోషులుగానే చూస్తాడు. మనుషుడు అలా చూడలేదు. ప్రతీకారము చేసేటువంటి మనుషుడు అలా చేయలేడు. ఏం చేస్తాడు? దోషుని నిర్దోషిగా అనుకుంటాడు, నిర్దోషిని దోషిగా అనుకుంటాడు. ఇప్పుడు చూడండి, నిన్న జరిగిన సంఘటనే ఓ రెండు గుంపులుగా మారిపోయి ఒకరు ఒకలా మాట్లాడుతున్నారు, ఒకరు ఒకలా మాట్లాడుతున్నారు. కానీ ఈ ఆధారాలు చూస్తుంటే మనకు ఒకటి తెలుస్తుంది, ఏది నిజమనేది ఆధారాలు చూస్తే తెలుస్తుంది. అలాగే ఉంటది అనమాట.
యెహోవా దేవుని చూస్తే మనకు తెలిసిపోతుంది ఏది వాస్తవమో, ఎవరిని అనుసరించాలి, ఎవరు ప్రతీకారం చేయాలి అన్నారు, మనం ఎందుకు ప్రతీకారం చేయకూడదు, ఇవన్నీ మనకు తెలిసిపోతుంది. అందుకని అంటున్నాడు, దేవుడైన యెహోవా దీర్ఘశాంతము కలిగిన వాడు, మహాబలం కలిగిన వాడు. కాబట్టి ఆయనే ప్రతీకారము చేయవాడై ఉండినట్లుగా నువ్వు చూసుకోవాలనేది నహూము ద్వారా తెలియజేస్తున్నటువంటి సంగతులు. ఇంకా యెహోవా దేవుని గురించి నహూము ప్రవక్తకి తెలియజేయబడిన విషయాలు ఏంటంటే, అంటే ప్రజలకు తెలియజేయబడడానికి, అంటే ఎవరైతే ఇశ్రాయేలు ప్రజలుగా దేవుని యొక్క ప్రజలుగా పిలువబడి ఉన్నారో వారిని మళ్ళా రక్షించే ప్రయత్నం జరుగుతుంది కనుక వారికి దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియచేయటానికి ప్రవక్తల ద్వారా విషయాలు బహిర్గతం చేయబడడం జరిగింది. దేవుడైన యెహోవా రోషము కలిగిన వాడుగా, ప్రతీకారము చేసే దేవుడుగా ఆయనను గురించి చెప్పబడింది. అంటే ప్రతీకారము చే దేవుడు అని అంటే దాని అర్థం ఏంటంటే కసి తీర్చుకుంటాడని కాదు దాని అర్థం. దాని అర్థం ఏంటంటే ఎవరైతే తప్పుదం చేస్తున్నారో వారిని దండించగలిగిన శక్తి కలిగిన వాడు అని అర్థం, వారిని దండించగలిగినటువంటి బలము కలిగిన వాడు అని అర్థం. అంతే తప్ప కసి తీర్చుకుంటాడని కాదు, దేవుడు కసి తీర్చుకుంటాడని కాదు. కొన్ని పదాలు మనం వాడినప్పుడు దాన్ని అర్థం చేసుకోవడంలో రివర్స్ వెతుక్కోకూడదు. అంటే ఎక్కువ మంది రివర్స్ వెతుకున్నారు, అంటే దేవుడు కసి తీర్చేసుకుంటాడా, దేవుడికి పగ ఉంటదని. దేవుడికి పగ ఉంటదని కాదు, నిన్ను ఉండొద్దు అంటున్నాడు. ఎందుకని అంటే నువ్వేం చేస్తావు, దోషుల్ని నిర్దోషులుగా ఎంచుతావు, నువ్వు నిర్దోషుల్ని దోషులుగా ఎంచుతావు. మారిపోతుంది నీ ట్రెండ్, మారిపోతుంది. నువ్వు చూసే చూపు, నువ్వు వినేది ఒకటైతే చేసేది ఒకటి ఉంటుంది, నీకు వచ్చే సమాచారం ఒకటి ఉంటుంది, జరిగేది ఇంకోటి ఉంటుంది. అందుకని నువ్వు సరిగ్గా న్యాయం చేయలేవు, ప్రతీకారం చేసే విషయంలో సరిగ్గా న్యాయం చేయలేవు. కాబట్టి సరిగ్గా న్యాయం చేయాలంటే దేవుని చేతికి వెళ్ళాలి. దేవుడు సరైనటువంటి రీతిలో ప్రతీకారము చేయవాడై ఉన్నాడు. ఈ నహూము గ్రంథంలో ఒక చిన్న ఉదాహరణ చెప్పాడు. ఏమనంటే శత్రువులు ముండ్ల కంపవలే అని అన్నాడు. శత్రువుల్ని ముండ్ల కంపతో పోల్చాడు. అంటే ముండ్ల కంప ఎలా ఉంటుంది? ముండ్ల కంప మీరు ఎప్పుడైనా చూసారు లేదు, అంటే ఇప్పుడు ఎక్కడ కనబడతలేదు, కానీ పల్లెటూరులో గట్ల మీద ఎక్కువ ఈ కంపలు ఉండేవి, కంచె. సో ఆ కంచెలోకి వేలు పెట్టాలంటే ఇది కాదు. ఒకవేళ దాన్ని కొట్టేసి ఎవరన్నా సరిహద్దుకు వాడితే ఇంకా అందులోంచి వెళ్ళటం చాలా కష్టం అనమాట. ఏ మూలు ఎటు వచ్చి ఎటు నుంచి గుచ్చుకుంటుందో ఎవరికి తెలియదు. శత్రువు అలాంటి వాడైనా, ముండ్ల కంప లాంటి వాడైనప్పటికీ కూడా, లేదా ముండ్ల కంప వలె శత్రువులు కూడుకున్నప్పటికీ కూడా, అంత విస్తారముగా చెదురుముదురుగా అలాగ నుండినప్పటికీ కూడా వారిని తుత్తునీలుగా చెత్త వలె దహించగలిగినటువంటి బలశాలి దేవుడైనటువంటి యెహోవా.
వారికి సూచన చేసిన తర్వాత ప్రత్యామ్నాయం చెప్పాడు. అంటే దేవుని యొక్క న్యాయము మన ఎడల జరగాలని అంటే ఒక విధానం చెప్పాడు. ఏం చెప్పాడు అని అంటే పండగలు ఆచరించాలంట, మొక్కుబళ్ళు చెల్లించాలంట. ఇవన్నీ ఎవరికి చెప్పాడు? ఇశ్రాయేలు ప్రజలకు చెప్పాడు, మనకు చేయమని కాదు. ఇశ్రాయేలు ప్రజలకి సూచన చేస్తున్నాడు. ఏమని అంటే వాళ్ళకు ఉన్నాయి కాబట్టి, వారు యూదులు కాబట్టి, 8వ దినాన్ని సున్నతి పొందిన వారు కాబట్టి ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడినటువంటి పండగలన్నీ వారు ఆచరించడానికి వారు అర్హులు. లేకపోతే ఎలా ఉంటుందంటే ఏదో రాష్ట్రంలో ఏదో పండుగ ఉంటే మన రాష్ట్రంలో చేసుకుంటే అది ఎంత దరిద్రంగా ఉంటుందో అర్థం కాదు, మనకి ఏం జరుగుతుందో అలా ఉంటది అనమాట. సో ఇశ్రాయేలుకి సంబంధించిన పండుగలు మనం చేసుకోవడానికి కాదు, అది వాళ్ళు చేసుకోవడానికి. ఎవరైతే హోరేబు కొండ యొద్ద సజీవులుగా నిలిచి ఉండగా అనుగ్రహించబడినదో వాళ్ళకి మాత్రమే చెందింది, అది మనకు సంబంధించింది కాదు. అందుకని ఈ ఇక్కడ పండుగ చేయమన్నాడు, మొక్కుబడులు చెల్లించమన్నాడు అని చెప్పి తయారైపోరు కాక మనోళ్ళు చాలా అంటే బైబిల్ని అర్థం చేసుకోవడంలో మనోళ్ళు ఎలా నచ్చితే అలా వాడుతూ ఉంటారు. కత్తిని ఇటు కావాలంటే ఇటు తిప్పుతారు, అటు కావాలంటే అటు తిప్పుతారు. అబ్బో పండగలు చేసుకోమని బైబిల్లో చెప్పి ఉన్నది కాబట్టి మనం పండగలు చేసుకుంటే తప్పేంటి అని రేపు నుంచి చూడండి, రేపు నవంబర్ నుంచి ఫేస్బుక్ లో కానీ సోషల్ మీడియా ఇతర మీడియాలో కానీ ఇదే డిస్కషన్ ఉంటుంది. పండగలు చేస్తే తప్పేటి తప్పేటి తప్పేటి. మరి నేను బలులు కూడా అర్పించమని చెప్పాడు. ఒకవేళ అది నీకు వర్తిస్తే కనుక, పండగలు చేయమని అనేది నీకు వర్తిస్తే బలులు కూడా నీకు అర్పించమని చెప్పాడు. బలులు అర్పించమంటే ఎవరిదో పక్కింటోడితో దుబ్బేసి తీసుకొచ్చి అర్పించడం కాదు, నువ్వు పెంచుకుని నువ్వే దేవునికి అర్పించాలి. మరి నీకు సాధ్యమవుద్దా? నీకు అవ్వకుండా నీకు దేవుడు ఎందుకు చెప్తాడు నేను చేయమని? దేవుడు నీకు అర్హత ఇవ్వకుండా నీకు ఎందుకు చెప్తాడు? వాళ్ళకి అర్హత ఇచ్చాడు, పశు సంపద ఇచ్చాడు, వాళ్ళకి ఒక అర్హత ఇచ్చాడు. ఆ అర్హత ప్రకారంగా అర్పించమని కోరి ఉన్నాడు. వాళ్ళ అర్హత ప్రకారంగా వారు దోష నివారణ చేసుకోమని చెప్పి ఉన్నాడు. మనకి ఇప్పుడు అర్హత లేదు, మనం చేయలేము. కాబట్టి ఆయన తన కుమారుని అనుగ్రహించి ఉన్నాడు వీటన్నిటి ప్లేస్లో. ఇది చాలా చిన్న చిన్న విషయాలు. అంటే మనం దేవుణ్ణి అనుసరించే విషయంలో మన వ్యక్తిగతమైనటువంటి జీవితం కంటే ఆడంబరమైనటువంటి జీవితాన్ని మనం కోరుకోవటం వల్ల దేవుని యొక్క న్యాయవిధులు ఏం చెప్తున్నాయో వాటిని మర్చిపోతూ ఉంటాం. ఈ నహూము గ్రంథాన్ని మనం చదువుతుంటే చాలా విషయాలు మనకి బోధపడుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, వాళ్ళకి ఏం చెప్పాడు? దేవుని న్యాయం జరగాలన్నట్లు. అంటే దేవుడు ఎలా ప్రతీకారం తీర్చుకుంటాడో, ఎలా తీర్చుకుంటాడు అన్నట్టు దానికి ఒక ఉదాహరణ చెప్పాడు. పండగలు ఆచరించమంటున్నాడు, మొక్కుబడులు చెల్లించమంటున్నాడు. ఎప్పుడైతే వారికి ఇవ్వబడినటువంటి విధి విధానాలను బట్టి వారు ప్రవర్తన, అంటే పండగలు చేయమని అంటే వాళ్ళని లైటింగ్లు పెట్టుకుని ఈ సమాధుల దగ్గర వాళ్ళు అలాంటి చెత్త అన్ని వాళ్ళు చేయలేదు. వాళ్ళంతా చేసిందంతా కూడా వాళ్ళకి గుర్తుగా ఇవ్వబడ్డాయి. అంటే ఒక గుర్తుగా ఎలాగైనా ఇప్పుడు ఇంద్రధనస్సు కనిపించినప్పుడు ఆ ధనస్సుకు ఉదాహరణకి ధనస్సు కనబడినప్పుడు ఆ ధనస్సుకు సంబంధించినటువంటిది గుర్తు. అలాగనే ఐగుప్తు దేశంలో మరి తొలిచూలు నశించినప్పుడు దానికో గుర్తు. ఇలాగ వారికి కొన్ని గుర్తులుగా పండుగలు ఇవ్వబడ్డాయి. కాబట్టి వారు వాటిని అనుసరించి నడుచున్నప్పుడు వారు దేవుణ్ణి అనుసరించే వారుగా తమను తాము కనపరుచుకుంటారు. అలాగనే మొక్కుబళ్ళు చెల్లించడం, ఏది ఎలాగనిమ్మన్నాడు, పశు సంపద ఎలాగ ఇవ్వాలి, లేదా ఇతర ఎలాగా దేవునికి కానుకగా ఇవ్వాలి, ఇవన్నీ వాళ్ళకి విధింపబడినాయి. మరి ఇప్పుడు ఎవరు చేస్తున్నాం అలాగనా? కనీసం మనం సంపాదించుకున్న దాంట్లో 10వ భాగాన్ని తీసుకొచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే అంతకంటే ఎక్కువ వాళ్ళు. మనం వాస్తవంగా 10 కంటే అభివృద్ధి చెందిన వాళ్ళు ఇవ్వాలి. కనీసం 10 భాగం తెచ్చిచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారు? సో అంటే అన్నిసార్లు ఇవ్వగలమా? మన లెక్కలు గిక్కలు అన్ని మన లెక్కలు అన్ని తీసి ఇప్పుడు 10,000 ఉందనుకో, 10,000లో ముందు తీసేసి అప్పుడు ఇవ్వాలి. అలా ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువ మంది ఎలా ఉంటారంటే కరెంటుకి ఇంట్లో రెంట్, ఇంటి బిల్లులు అన్ని తీసేసి ఆ మిగిలింది ఏది ఉంటుందో అందులో భాగం తీసుకుని దేవుడికి ఇస్తూ ఉంటారు. అంటే ఇవన్నీ కూడా మనం ఏంటంటే శారీరకంగా వెంబడిస్తున్నాం, శారీరకంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు నేను అనుసరిస్తున్నానని చెప్పుకుంటున్నాం. ఇది కాదట. ఏం చేయాలంట? దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. నీ మొక్కుబళ్ళు చెల్లించుకోవాలి. మొక్కుబళ్ళు అంటే ఏంటి? ఇప్పుడున్న మనకి మొక్కుబళ్ళు ఏంటి? నీకు ఇగో పేరు పెట్టేసిన జుట్టు ఇస్తాను, లేకపోతే చుండ్రు పెట్టేసిన జుట్టు ఇస్తాను, ఇవి కాదు మొక్కుబళ్ళు. ఇప్పుడు కొండల మీద జరిగేటువంటి దరిద్రం అదే. ఎవరినో ఎవరినో అంటాం కాదు, అసలు మనకు మన యేసు ప్రభు పేరు మీద, వారి తల్లి మరియా గారి పేరు మీద ఏర్పాటు చేసేటువంటి కొండల మీద జరుగుతున్నటువంటి తతంగం ఏంటి, ఆ దరిద్రం ఏంటి అని అంటే ఇవన్నీ అదే తీసుకెళ్లి చెత్త అంతా తీసుకెళ్లి దేవుడు ఏం చేసుకుంటాడు, సవరం ఏం చేయించుకుంటాడు ఏంటి అంటే అజ్ఞానం, అజ్ఞానముతో కూడుకున్నటువంటి మాటలు. చాలా మంది అంటారు నాజీరు చేయబడిన వాడు ఇవ్వాలని బైబిల్ చెప్తుంది కదా అని. మరి నాజీరు చేయబడిన వాడికి సూత్రాలు ఏంటి? వాడికి ఇవ్వబడినటువంటి విధి విధానాలు ఏంటి? బైబిల్ ఏం చెప్తుంది? అందులో ఒక ఉదాహరణగా మనం చూస్తే ఇంట్లో వాడు చచ్చిపోయినా కూడా వెళ్ళి చూడటానికి లేదు. ఒకవేళ చచ్చిపోయిన వాడి దగ్గరికి వెళ్తే ఒక ఇన్ని రోజులకైనా మనం పెట్టుకున్నాం అనుకో, దేవునికి నాజీరు చేయబడ్డాం, మళ్ళీ ఆ రోజు నుంచి 1వ తారీఖు కింద లెక్క అవుతుంది అనమాట. సో అంత కష్టమైంది, అంత క్లిష్టమైంది. పొరపాటున చేయకుండా చేస్తే అంత కఠినంగా ఉంటది వ్యవహారం. మరి ఇప్పుడు ఎక్కడ ఉంది? సో మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్తున్నటువంటి సంగతులు ఏంటంటే దేవుని యొక్క వాక్యమును అనుసరించి ప్రవర్తించటం. ఇది ఎప్పుడైతే చేస్తావో పగ పోతుంది, ప్రతీకారం పోతుంది, ద్వేషం పోతుంది.
తనకు ఒక మాట చెప్పాడు ఇక్కడ నహూము గ్రంథంలో. ఏమంటే, వ్యర్థుడు నీ మధ్యన ఉండడు, వ్యర్థుడు బొత్తిగా నాశనం అవుతాడు అని అన్నాడు. నువ్వు నిరంతరం కూడా దేవునికి ప్రార్థన చేసి ఎవరు వచ్చి నిన్ను కొట్టేస్తున్నారు, నిన్ను కొట్టేస్తుంటే నువ్వు దేవుని తలంచుకుంటూ అలాగే ఉన్నావు, కొట్టు కొట్టి చెరకు చాడెళ్ళిపోతాడు. అలా కాకుండా తిరుగుబాటు చేస్తే, అలా కాకుండా మన దేవుని జ్ఞాపకం చేసుకోకుండా వాడు ఏం చేస్తే అది అలాగనే పడి ఉంటే ఉండదు. మనం అప్పుడే ప్రార్థన చేయాలి. అందుకని మనకి అపోస్తులు నేర్పినటువంటి జీవితం ఏంటంటే, వారు హింస పొందుతున్నప్పుడు కూడా వారు ఏం చేశారు? దేవునికి ప్రార్థన చేశారు. మనం పౌలు సీలల గురించి చాలా మార్లు జ్ఞాపకం చేసుకుంటాం కదా. వారికి ఆజ్ఞాపించబడింది, ఎవరికి? సైనికులకి, పౌలు సీలను కొట్టడానికి, ప్రత్యేకంగా హింసించటానికి ఒక చట్టం చేయబడింది అప్పటికప్పుడు. ఏంటి? ఎలాగైనా కొట్టుకొచ్చండి, ఎంతసేపు అయినా కొట్టుకొచ్చండి, వాళ్ళకి నచ్చినంతసేపు. అది ఆ రోజున ఇవ్వబడినటువంటిది, వారి ఎడల ఇవ్వబడినటువంటి ఆజ్ఞ. అంటే పౌలు సీలను హింసించటానికి పరిమితులు లేవు, పరిమితులు ఎత్తిపడేశారు. అందుచేతనే వీళ్ళు సొమ్మసిల్లే వరకు కూడా కొడతానే ఉన్నారు. ఎవరు కొట్టేవాళ్ళు సొమ్మసిల్లే వరకు కూడా కొడతానే ఉన్నారు. అందుకని వారి ఇరువురికి కూడా స్పృహ లేదు. వారిని అలాగే ఈడ్చుకొచ్చి చీకటి కొట్టంలో వేస్తే మధ్యరాత్రిలో మెలకు వస్తే ఏం చేస్తున్నారు? లేచి ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు. అది కావాలి మనకి. అది మనం చేయాల్సినటువంటి పని, ప్రార్థన చేయటం, ధైర్యంగా ఉండటం. సలహాలు చెప్పటం తప్పులేదు, హెచ్చరిక చేయటం తప్పులేదు, లేకపోతే సమాజానికి ఆలోచన చెప్పడం తప్పు కాదు. ఇదిగో ఇలా జరుగుతుంది, ఇలా ఉండు అలా ఉండు అని చెప్పడం ఏమి తప్పు కాదు. హెచ్చరిక చేయటం ఎట్టి పరిస్థితులు తప్పు కాదు. కానీ శ్రమ నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు ప్రార్థన చేసుకుని ఆయన స్మరించుకుంటే బొత్తిగా ఎవరైతే శత్రువు ఉన్నాడో వాడు నాశనం అవుతాడు. ఎవడైతే యోధుడు నీ మధ్యన ఉంటాడో వాడు నాశనం అవుతాడు. దేవుడు జయమును అనుగ్రహిస్తాడు. అందుకని దేవుని మాటలు చదువుతుంటుంటే, దేవుని జ్ఞాపకం చేసుకుంటుంటుంటే శత్రుత్వం రాదు, పగ రాదు, ప్రతీకారం రాదు, ఆలోచన శక్తి పెరుగుతుంది. అరే నేను ఎందుకు అలాగంటున్నాను అనకూడదు. ఇందులో దోషం ఉందా, దోషం లేదా మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడుతూ ఉంటాను. నేను ఫేస్బుక్లో కొన్ని కొన్ని పోస్టులు పెడుతూ ఉంటాను, అంటే ఆలోచన చెప్పడానికి, ప్రజలకు ఆలోచన చెప్పడానికి. నేను న్యాయవాద వృత్తిని స్వీకరించాను కాబట్టి దానిని బట్టి నేను సూచనలు చేయాల్సినటువంటి బాధ్యత నాకు ఉంటుంది, సమాజాన్ని అలర్ట్ చేయటం. సో చేస్తున్నాడు, మీరు సువార్త చెప్తున్నారు కదా, మీకు ఎందుకు ఇది? నేనేమన్నాను? సమాజాన్ని బలపరుస్తున్నాను. సో వాళ్ళకి ఏది నిజమో ఏది కాదో చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. అలాగనే ఈ దేశ పౌరులుగా మీకు ఉంది.
వాటిని అనుసరిస్తేనే, అంటే వాటికి లోబడితేనే, లోకం యొక్క చట్టాలకు మనం లోబడి ఉంటూ దేవుని యొక్క చట్టాలకు విధేయత కనపరచాల్సినటువంటి బాధ్యత ఉంది. అంటే ప్రభుత్వాలను మనం గౌరవించటం, అంటే ప్రభుత్వాలను గౌరవించడం అంటే వాళ్ళు చేసే ప్రతిదాన్ని సమర్థించమని కాదు. ప్రభుత్వం ఒక ప్రజాస్వామ్యయుతంగా మనం జీవించడానికి మనకి ఇవ్వబడినటువంటి చట్టాలను మనం గౌరవించాలి, దానికి లోబడి ఉండాలి. దానికంటే గొప్పగా మనల్ని సృజించినటువంటి దేవుని యొక్క మాటలకు మనం లోబడి, ఆయన ఇవ్వబడిన ఆజ్ఞలకు మనం లోబడి జీవించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాగ చేస్తే ఖచ్చితంగా దుష్టుడు మన మధ్య నుంచి పోవటం అనేది జరుగుతుంది. దేవుడు మనకి భద్రతను అనుగ్రహిస్తాడు, దేవుడు మనకు శాంతిని అనుగ్రహిస్తాడు, దేవుడు మనకు సమాధానమును అనుగ్రహిస్తాడు. అటు రీతిగా ఆయన తన మహాబలమును, ఆయన యొక్క దీర్ఘశాంతమును అందరి మీద కనపరుస్తాడు. అందుకని ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా దేవుని ఎరిగినవాడు ఎరగనివాడు కూడా వర్షాన్ని రుచి చూడటమే కానీ, సూర్యుని కలిగి ఉండటమే కానీ, సూర్యుని వేడి కలిగి ఉండటమే కానీ, ఇవన్నీ ఎందుకని? దేవుడు దీర్ఘశాంతుడు కాబట్టి ప్రేమిస్తున్నాడు. కానీ ఎప్పుడైతే నువ్వు వాక్యం చదువుతున్నావో, ఎప్పుడైతే నువ్వు దేవుళ్ళో బలపడుతున్నావో, ఎప్పుడైతే నువ్వు ఆయన్ని నిరంతరం స్మరించుకుంటున్నావో, అలాగున్న దుష్టుడుగా ఉన్నటువంటి వాడు మారుతూ ఉంటాడు అనమాట. ఇప్పుడు ఈ రోజున చాలా మందిని మనం చూస్తున్నాం. ఒకప్పుడు వాళ్ళందరూ కూడా దేవుని దూషించిన వాళ్ళే, సువార్త చెప్పడానికి వెళ్తే కొట్టిన వాళ్ళే, సువార్త చెప్పడానికి వస్తే ఇసుక్కున్న వాళ్ళే, సువార్త చెప్తామని అంటే ఇంట్లో అడుగు కూడా పెట్టనిచ్చేవారుగా, నీళ్ళు కూడా ఇవ్వలేని వాళ్ళే. ఇప్పుడు వాళ్ళందరూ కూడా దేవుళ్ళు ఉన్నారు. అంటే ఏం జరిగింది? మన మధ్యన వ్యర్థుడిగా జీవించిన వాడు పారిపోయాడు, సహోదరులుగా సోదరులుగా సంఘమునకు చేర్చబడి ఉన్నారు. ఇది దేవుని యొక్క ప్రతీకారం. అలా ఉంటదట. వీడు మారడని అనుకుంటాం, అలాంటి వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఉదాహరణకి మనకి పౌలు గురించి తెలుసు. అయ్యో అవ్వో ఆయన దండం పెట్టేశారు, అంటే అంత హింసకుడు అనమాట. అననీయకి నువ్వు వెళ్ళి పౌలుకి చెప్పానంటే, బాబోయ్ అతను నాకు వద్దు బాబోయ్, నేను వెళ్ళ బాబా అంటే ఎంత భయం ఆలోచించండి. అలాంటోడు అంటే అలాంటోడు అనవసరం అన్నట్టుగా. కానీ దేవునికి ఎవరు కావాల్సి వచ్చింది? దేవుడు అలా ప్రతీకారం తెచ్చుకుంటాడు. దేవుడు అలాగన ప్రతీకారం తెచ్చుకుంటాడు. కాబట్టి ఆయనకి మనం అప్పగించాలి. అందుకనే దోషుల్ని నిర్దోషులుగా ఆయన ఎంచడు, నిర్దోషుల్ని దోషులుగా ఆయన ఎంచడు. గుర్తుపెట్టుకోవాలి. మనుషుడు ప్రతీకారం, పగ, ద్వేషం ఎందుకు కలిగి ఉండకూడదు అని అంటే, ఎప్పుడు కూడా దోషుని నిర్దోషిగా ఎంచుతాడు, నిర్దోషిని దోషిగా ఎంచుతాడు. అది తేడా. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించాలని ప్రభు పేరిట కోరుతూ శ్రద్ధగా ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. మీకు ఏదైనా ప్రార్థన వస్తున్నా, వాక్య సందేహం ఉన్నా, మాకు తెలియపరచండి వాట్సాప్ ద్వారా. మా నెంబర్ వచ్చి 9491291891. నెంబర్ మరి ఒకసారి 9491291891. మీ అందరికీ వందనములు.